హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోగిశెట్టి సుబ్బారావు, Psychologist. ఇవాళ మనం తల్లిదండ్రుల పాత్ర, పిల్లల పట్ల తల్లిదండ్రుల పాత్ర, పిల్లల బిహేవియర్ పట్ల తల్లిదండ్రుల పాత్ర ఎలా ఉంటుందో మనం ఇవాళ డిస్కస్ చేద్దాం. నేను తల్లిదండ్రులకు చెప్పేది ఒకే ఒక్క స్టేట్మెంట్ ఏంటంటే, సొంత లాభం కొంత మానుకుని మీ పిల్లల కోసం కొంత సాయంత్రం సమయాన్ని వెచ్చించండి. ఏమన్నాను? సొంత లాభం కొంత మానుకొని మీ పిల్లల కోసం సాయంత్రం సమయాన్ని వెచ్చించండి. ఇది ఒక్కటే మార్గం. పిల్లలు మీరు ఏది కావాలనుకుంటే అది, ఎలా కావాలనుకుంటే అలా, ఏమి సాధించాలనుకుంటారో మీరు మీ పిల్లల్ని అలా సాధించేటట్టు చేసేది ఒకే ఒక్క మార్గం ఇది ఒక్కటే అనేది మీకు నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ముఖ్యంగా మన పిల్లలు 3 సంవత్సరాల వరకు మన ఇంట్లో మనల్ని చూసి, అమ్మని చూసి, నాన్నని చూసి, చుట్టుపక్కల రిలేటివ్స్ని చూసి వాడి బిహేవియర్ ఏర్పరచుకుంటూ ఉంటాడు. తర్వాత 3 సంవత్సరాలు దాటిన తర్వాత నర్సరీ నుంచి 10th class వచ్చే వరకు నర్సరీ నుంచి ఇంటి నుంచి బయటికి వెళ్ళే సోర్స్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఒక స్కూల్కి వెళ్ళే సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది. ఆ నర్సరీ నుంచి 10th class వరకు మన ఇంట్లో నుంచి బయటికి వెళ్తాడు కాబట్టి ఆ సమయం నుంచి, ఆ రోజు నుంచి మన ఇంట్లో నుంచి ఎప్పుడైతే నర్సరీకి అడుగు పెడుతున్నాడో, స్కూల్కి వెళ్ళటానికి అడుగు పెడుతున్నాడో, ఆ రోజు నుంచి మనం సాయంత్రం సమయాన్ని మన పిల్లల కోసం ఒక గంట కేటాయించామంటే, మినిమం ఒక గంట చాలన్నమాట. ఒక గంట కేటాయించామంటే స్కూల్లో జరిగిన ప్రతి విషయం పరిగెత్తుకుంటూ వచ్చి మన బాబు మన దగ్గర మన ఒళ్ళో కూర్చుని చెబుతూ ఉంటాడు. అలా చెబుతూ ఉన్నప్పుడు ప్రతిరోజు మనం వింటూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ చుట్టుపక్కల ఫ్రెండ్స్, వాడి పీర్ గ్రూప్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, వాళ్ళ టీచర్స్ ఎలా చెప్తున్నారు, ఆ స్కూల్ ఎలా ఉంది, మనోడు ఎలాంటి బిహేవియర్ అలవర్చుకుంటున్నాడు, ఇలాంటివన్నీ మనం గ్రహించుకుంటూ ఉండొచ్చు అనమాట. అలా గ్రహిస్తూ ప్రతిరోజు ఏం చెప్తున్నాడో దాన్ని వింటూ, మా ఫ్రెండ్ అలా చేశాడు, మా ఫ్రెండ్ ఎలా చేశాడు, మా ఫ్రెండ్ అలా చేసినప్పుడు కొన్ని నెగిటివ్ అయినా చెప్తున్నప్పుడు అలా చేయకూడదమ్మా, మనం వాడికి తెలియదు కాబట్టి అలా చేశాడు, నువ్వు అలా చేయకు, ఎప్పుడు అలాంటి మంచి పనులు కాదు, టీచర్లు కొడతారు, పెద్దోళ్ళు చెప్పిన మాట వినాలి, చదువుకోవాలి, దీనివల్ల నువ్వు ఏదనుకుంటావో అది చేయగలవు. అలా మనం మెల్లిమెల్లిగా చెప్పుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు వాడు తెలుసుకున్నది కరెక్ట్ కాదు, మనం చెప్పింది రైట్ అనుకునే వేలో ఉంటాడనమాట. అదే మనం ఎప్పుడైతే వాడితో మాట్లాడమో, వాడితో సమయం కేటాయించమో, అప్పుడు వాడు ఏమనుకుంటాడు, వాళ్ళ ఫ్రెండ్స్ చేసిందో, వాడు కనపడిందో, వాడు చూసిందో అదే నిజం అనుకుని అదొక థాట్గా, యాటిట్యూడ్గా, ఒక బిహేవియర్గా వాడికి ఫామ్ అయిపోద్ది అనమాట.
అందుకని మనం ఏం చేయాలంటే మనం రెగ్యులర్గా ప్రతిరోజు సాయంత్రం, నేను సాయంత్రం సమయం అనే ఎందుకన్నానంటే, సాయంత్రం సమయం అంటే ఆ రోజు జరిగినవన్నీ సాయంత్రం పూట చెప్పే అవకాశం ఉంటుంది. ఏ పొద్దున పూట ఏ మధ్యాహ్నం పూట అనుకుంటే వాడు రోజన్నీ కంప్లీట్ అవ్వదు కాబట్టి ఈవినింగ్ టైం సాయంత్రం సమయం ఎందుకన్నామంటే ఇంటికి రాగానే ఇవన్నీ చెప్తాడు కాబట్టి మంచి తిని పడుకుంటాడు, ఇంక బయటికి వెళ్ళే అవకాశం ఉండదు కాబట్టి. కాబట్టి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పేరెంట్స్గా వాడి ఫ్రెండ్స్, పీర్ గ్రూప్ ఫ్రెండ్స్, స్కూల్లో పీర్ గ్రూప్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, వాళ్ళు సింగిల్ పేరెంట్ చైల్డా లేదా వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు గొడవల్లో ఉండి డిస్టర్బెన్స్లో ఉండి ఈ పిల్లాడు పెరుగుతున్నాడా, లేదా పేరెంట్స్ దగ్గర కాకుండా గ్రాండ్ పేరెంట్స్ దగ్గర పెరుగుతున్నాడా, లేదా లేకపోతే వీళ్ళు బిజీ అయిపోయి పేరెంట్స్ బిజీ అయిపోయి టైం కేటాయించని పిల్లలు ఉన్నారా, లేకపోతే పేరెంట్స్ ఫుల్ డబ్బుండి ఎవరి రూముల్లో వాళ్లే ఉంటూ పిల్లల్ని సపరేట్గా వేరే వాళ్ళు పెంచుతున్నారు. ఇలాంటివన్నీ మనకు ఎప్పుడు తెలుస్తాయి? మనం వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి చూడాల్సిన పని లేదు, వాళ్ళ ఇంట్లో ఎంక్వైరీ చేయాల్సిన పని లేదు. మన పిల్లాడు ప్రతిరోజు చెప్పే మాటలు మనం వింటూ ఉంటే ఏదో ఒక ఏజ్లో, ఏదో ఒక క్లాసులో, ఏదో ఒక సిచ్యువేషన్స్లో ప్రతి ఒక్కటి వాడి పక్కనున్న ఫ్రెండ్స్ గురించి మనకి చెబుతూ ఉంటాడు, మనం తెలుస్తూ ఉంటుంది, మనం గ్రహించాలి. అలా గ్రహించినప్పుడు ఇది కరెక్ట్ కాదు, ఇది రైటు, ఇది దీనివల్ల ఇలాంటి ప్రభావం అవుతుంది, దీనివల్ల ఇది మనకు హెల్ప్ అవుతుంది అనేది మనం వాళ్ళకి ఎప్పటికప్పుడు మన పిల్లలకి మనం సలహా ఇచ్చుకోవటం ద్వారా, ఎప్పటికప్పుడు మన పిల్లల్ని తెలుసుకున్నది కరెక్షన్ చేయటం ద్వారా వాడు మనం ఏదైతే అనుకుంటున్నామో, మనం ఏదైతే మంచి బిహేవియర్ అనుకుంటున్నామో, మనం ఎలా అయితే మన పిల్లల్ని మార్చాలనుకుంటున్నామో, మనం ఎలా అయితే సమాజానికి మన పిల్లల్ని అందించాలనుకుంటామో, మన పిల్లలు ఫ్యూచర్లో ఎలా అయితే ఉండాలనుకుంటున్నామో అలా మనం పిల్లలు చేసే ప్రవర్తన బట్టి 100% మనం వాళ్ళ పట్ల ప్రవర్తించే ప్రవర్తన బట్టి వాడిని ఈజీగా మార్చొచ్చు, ఈజీగా సక్సెస్ చేయొచ్చు. ఈ విషయం పేరెంట్స్కి తెలియక మా పిల్లలు ఇట్లా అయిపోతున్నారు, నేనేం చేయలే తెలియట్లేదు, నాకేం అవ్వాలో అర్థం కావట్లేదు అని ఎవరి కాళ్ళు చేతులు వదిలేసి పిల్లల్ని వదిలేయటం వలన ఆ పిల్లలు రకరకాల విపరీతమైన ధోరణికి వెళ్ళిపోయి వాళ్ళు బిహేవియర్గా అలవర్చుకుని ఆ ప్రవర్తన అనేది ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు అటు బయటపడినప్పుడు మనం లబోదిబో లబోదిబో అంటూ ఉంటాం అన్నమాట. కాబట్టి పిల్లల పట్ల మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, పిల్లల పట్ల మనం ఎంత బిహేవియర్తో, ఎంత మంచి బిహేవియర్తో మనం ఉండాలి. మన ఇంట్లో కూడా మనం భార్యాభర్తలుగా కానీ మన పేరెంట్స్కి కానీ మనం కూడా చెప్పుకోవాలి, మనం పిల్లల పట్ల ఇంత జాగ్రత్తగా ఉండాలి, ఇంత బాధ్యతగా ఉండాలి, ఎందుకంటే మనల్ని చూసే వాళ్ళు నేర్చుకునేది కాబట్టి ఇప్పుడు మనమే రోల్ మోడల్గా ఉండాలి అనేది ముందు మనకు తెలియాలి.
ఏది పడితే అది పక్కనోడు వచ్చాడు కదా, అరే నేను లేనని చెప్పు, అప్పులోడు వచ్చాడు కదా నేను లేనని చెప్పు, ఇంట్లో ఉండి నాన్న ఉండి లేడని చెప్పు, లేకపోతే అమ్మకు తెలియకుండా నేను ఇది చెప్తాను, నువ్వు అమ్మకి చెప్పకుండా ఉండు, నాన్నకి చెప్పకుండా ఉండు, నేను ఈ పని చేస్తున్నాను, నేను ఈ ఫోన్ చూస్తున్నాను, ఈ ఫోన్లో మాట్లాడుతున్నాను, లేకపోతే నీకు ఫుడ్ ఇస్తున్నాను, ఇలాంటి ఫుడ్ తినకూడదు, ఇలాంటివన్నీ రకరకాలుగా నాన్నకు తెలియకుండా అమ్మ, అమ్మకు తెలియకుండా నాన్న. ఎప్పుడైతే పిల్లల పట్ల మనం నాన్నకు తెలియకుండా నేను నీకు ఇది చేస్తున్నాను నాన్నకు చెప్పకు, అమ్మకు తెలియకుండా నేను ఇది చేస్తున్నాను అమ్మకు నువ్వు చెప్పకు, మళ్ళీ నిన్ను తిడుతుంది నన్ను తిడుతుంది, ఇట్లాంటివన్నీ రకరకాలుగా మనం పిల్లల పట్ల ప్రవర్తిస్తున్నప్పుడు, ఇంట్లో డ్రింక్ చేసే ఫాదర్ ఉన్నప్పుడు పిల్లల చేతే డ్రింక్ తెప్పించుకోవటం, పిల్లల చేతే మత్తు మారక ద్రవ్యాలను తెప్పించుకోవటం, పిల్లల చేత సిగరెట్లు తెప్పించుకోవటం, పిల్లల చేత గ్లాసులు ఇలాంటివన్నీ చేయటం వలన వాడికి అది నార్మల్గా అయిపోద్ది. వాడి ఇల్లు అనేది నార్మల్ అయిపోద్ది అనమాట. అంటే తాగటం అనేది పెద్ద తప్పు కాదు, సిగరెట్ తాగటం పెద్ద తప్పు కాదు, అంటే ఇలాంటి అలవాట్లు ఉండటం పెద్ద తప్పేం కాదు, ఇంట్లో కొట్టుకోవడం తిట్టుకోవడం అనేది సహజమైనది అనేది వాడికి ఏర్పడిపోయి వాడు బయటకు వచ్చినాక కూడా వాడు కూడా దానికి మించిన ప్రవర్తనతో వాడు బిహేవ్ చేస్తూ ఉంటాడు అన్నమాట. కాబట్టి మనకి ఎన్ని అలవాట్లు ఉన్నా, మనం మానసికంగా ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నా పిల్లల పట్ల మాత్రం ఎంత బాధ్యతగానో ఎంత జాగ్రత్తగానో ఉంటే తప్ప ఆ పిల్లల్ని మనం అవుట్పుట్ ఇవ్వలేమన్నమాట. లేకపోతే ఆ పిల్లలే మనకు శత్రువులు అవుతారు, తల్లిదండ్రులే పిల్లలకు శత్రువులు అవుతారు, పిల్లలే తల్లిదండ్రులకు శత్రువులు అవుతూ ఉంటారనమాట. కాబట్టి ఇలాంటివన్నీ మీరు తెలుసుకుని, ఇవన్నీ మాకు తెలియదు, మేము ఎలా పెంచాలి ఏంది, ఇవన్నీ కూడా పెద్ద తెలుసుకోవాలని కొంతమంది అనుకుంటారు, కొంతమంది నాకేమీ తెలియదు అనుకుంటారు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ప్రకారం, ఇప్పుడున్న సొసైటీలో, ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఫ్యామిలీకి ఒక సైకాలజిస్ట్ అవసరం, ఫ్యామిలీ సైకాలజిస్ట్ అవసరం. ఇంతకుముందు రోజుల్లో మనం అనుకునేవాళ్ళం ప్రతి ఫ్యామిలీకి ఫ్యామిలీ డాక్టర్ ఉండాలి, ఫ్యామిలీ డాక్టర్ ఉండాలి అని. ఫ్యామిలీ డాక్టర్ అని ఎందుకు అనుకున్నాం? మనకున్న ఆరోగ్య సమస్యలన్నీ కొన్ని సంవత్సరాలుగా, కొన్ని తరాలుగా, లేకపోతే కొన్ని నెలలుగా అతనికి ఎప్పుడు రెగ్యులర్గా ఒకే డాక్టర్ దగ్గరికి వెళ్ళటం ద్వారా మనకి ఇంతకుముందు ఏదొచ్చింది, ఇప్పుడు ఎలా తగ్గింది, నెక్స్ట్ ఇప్పుడు ఏమొచ్చింది, దీనికి ఎలా ట్రీట్మెంట్ చేయాలనేది ఆ డాక్టర్కి తెలుస్తుంది. కాబట్టి మనం ఏమనుకుంటాం, ఒక ఫ్యామిలీ డాక్టర్ ఉంటే బాగుంటుందని రెగ్యులర్గా ఒకే డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటాం. అలాగే ప్రజెంట్ మాత్రం ఫ్యామిలీ సైకాలజిస్ట్ ఒకళ్ళు అవసరం అనేది మీరు గమనించుకుంటే నెలకొకసారో, 6 నెలలకు ఒకసారో, సంవత్సరానికి ఒకసారో మీరు సెషన్స్ తీసుకోవటం వలన, పేరెంటింగ్ గురించి తెలుసుకోవటం వలన, పిల్లల్లో వచ్చే మార్పుల గురించి ఆ సైకాలజిస్ట్తో డిస్కస్ చేయటం ద్వారా ఎలా మార్చుకోవాలి, మేము ఎలా మారాలి, పిల్లల్ని ఎలా మార్చుకోవాలి అనేది తెలుసుకోవటం ద్వారా మీరు అనుకున్నవన్నీ నెరవేర్చుకునే అవకాశం మీ చేతుల్లో ఉందనేది మీరు తెలుసుకోండి.